Hi friends, welcome back to Paaru Naresh recipes. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి boondi laddu. ఈ బూందీ లడ్డూని చాలా సింపుల్గా చేసుకోవచ్చు, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు రాబోయే సంక్రాంతికి పిండి వంటలు చేసుకుంటూ ఉంటారు కదా, అందులో ఒకటి ఈ boondi laddu. చూడండి, జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో. కన్సిస్టెన్సీ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. సో మరి మంచి టేస్టీగా వచ్చే ఈ జ్యూసీ బూందీ లడ్డూని ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోండి. ఇలా ఇంట్లో ఉండే ఏదైనా ఒక కప్పు కొలత తీసుకొని దాంతో ఒక కప్పు నిండా శనగపిండి తీసుకోవాలి. ఈ శనగపిండిని డైరెక్ట్గా వేయకుండా ఇలా జల్లెల్లోకి తీసుకొని జల్లించి వేయండి. ఇలా జల్లించడం వలన మనం వాటర్లో పిండిని కలిపినప్పుడు ఎక్కువ ముద్దలు కట్టకుండా ఉంటుంది. అలాగే ఇందులోకి చిటికెడంత వంట సోడా తీసుకోండి. మరీ ఎక్కువగా తీసుకోవద్దు, ఇలా కొంచెం చిటికెడంత తీసుకుంటే సరిపోతుంది. ఈ వంట సోడా పిండిలో కలిసేలా బాగా కలిపాక ఇప్పుడు అవసరానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అంటే వాటర్ని ఒకేసారి ఎక్కువగా యాడ్ చేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఫస్ట్ ఇలా కొంచెం యాడ్ చేసి ముద్దలేం లేకుండా బాగా కలిపాక ఆ తర్వాత మరికొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ బూందీ చేయడానికి పిండి కలుపుతున్నాం కాబట్టి మరీ గట్టిగా ఉండొద్దు, అలానే లూజ్గా కూడా ఉండొద్దు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. అంటే మనకి దోశ పిండి ఎలా ఉంటుంది అంతకన్నా కూడా కొంచెం లూజ్గా కలుపుకుంటే సరిపోతుంది. మీకు చూస్తుంటే తెలుస్తుంది కదా వీడియోలో, ఇలా గరిటె జారుడుగా ఈజీగా డ్రాప్ అయ్యే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసి పాకాన్ని ప్రిపేర్ చేయడానికి మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ఇలా గిన్నె తీసుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకుంటామో సేమ్ కప్పుతో చక్కెర తీసుకోవాలి. శనగపిండి చక్కెర ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే లడ్డుకి స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే అరకప్పు వరకు వాటర్ తీసుకొని కలపండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టి ఈ చక్కెర అంతా కరిగిపోయే వరకు ఇలా బాగా కలపండి. ఇలా చక్కెర అంతా పూర్తిగా కరిగిపోయాక ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఈ పాకాన్ని ఉడికించాలి. ఇలా కంటిన్యూస్గా ఐదారు నిమిషాల పాటు కలుపుతూ ఉడికించామంటే ఈ పాకం వస్తుంది. మెయిన్గా ఈ boondi laddu కోసం పాకం ఎలా రావాలంటే ఇక్కడ కొంచెం చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ముదురు తీగ పాకంలా రావాలి. అంటే లేత తీగ పాకం కాకుండా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూసారా. ఇలా తీగలా చేస్తే తీగ బ్రేక్ అవ్వకుండా ఇలా ముదురు తీగ పాకంలా రావాలి. ఇలా పాకం వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాకంలోకి మంచి టేస్ట్ కోసం అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి కలపండి. అలాగే ఈ పాకం అనేది క్రిస్టలైజ్ అవ్వకుండా ఒక నాలుగైదు చుక్కల నిమ్మరసాన్ని కూడా వేయండి. ఇలా కొంచెం నిమ్మరసం వేయడం వలన మనం ప్రిపేర్ చేసిన పాకం అనేది తిరిగి గడ్డకట్టకుండా ఉంటుందన్నమాట. సో ఈ పాకం చల్లారకుండా మూత పెట్టి పక్కనుంచండి. ఇప్పుడు మరో పక్కన బూందీ చేయడానికి స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుందాం. ఈ ఆయిల్ని బాగా వేడి చేశాక మనం ఇందాక కలిపి పెట్టిన శనగపిండి ఉంది కదా, ఆ శనగపిండిని మరొకసారి బాగా కలిపి ఒక గరిటె నిండా పిండిని తీసుకొని వేడివేడి ఆయిల్లోకి ఇలా బూందీ గరిటె పెట్టి పిండిని యాడ్ చేయండి. ఈ పిండిని గరిటెతో ఇలా స్లోగా కొంచెం లైట్గా రుద్దినట్లు చేస్తే చూడండి బూందీ ఆయిల్లో ఎంత చక్కగా పడుతుందో. ఇలా బూందీ ఆయిల్లో డ్రాప్ అవ్వగానే వెంటనే ఇలా ఫ్రై అయి పైకి రావాలన్నమాట.
అంటే ఆయిల్ అంతలా వేడిగా ఉండాలి. ఆయిల్ మీరు వేడవ్వకముందే బూందీ వేస్తే బూందీ సరిగ్గా ఫ్రై అవ్వదు. కాబట్టి ఎప్పుడు బూందీ చేసినా కూడా ఆయిల్ బాగా వేడిగా ఉండేలా చూసుకోవాలి. అయితే మనం ఇక్కడ ఈ బూందీని లడ్డు కోసం చేస్తున్నాం కాబట్టి ఎక్కువ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయొద్దు. కొంచెం లైట్గా క్రిస్పీగా అవ్వబోతుంది అనే టైంలోనే ఆయిల్ నుంచి తీసుకోవాలన్నమాట. అంటే బయట నుంచి లైట్గా క్రిస్పీగా ఉండాలి, లోపల కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. ఇలా ఫ్రై చేస్తేనే మనకి లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఫ్రై చేసిన ఈ బూందీని ఆయిల్ నుంచి వెంటనే తీసి ఒక పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకుందాం. ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇదే విధంగా సెకండ్ టైం బూందీ వేసేటప్పుడు కూడా పిండిని ఒకసారి బాగా కలిపి ఒక గరిటె పిండిని తీసుకొని బూందీ గరిటె పైన యాడ్ చేసి స్లోగా రుద్దండి. చూడండి బూందీ ఎంత బాగా వస్తుందో, ముత్యాల్లాగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మెయిన్గా ఈ బూందీ చేసేటప్పుడు ఆయిల్ చాలా వేడిగా ఉండేలా చూసుకోవాలి. ఇదే విధంగా మనం కలిపిన పిండి మొత్తం అయిపోయేంత వరకు బూందీలా చేసి తీసుకోవడమే. చూడండి, నేను ఇక్కడ మొత్తం చేశాక చూపిస్తున్నాను, బూందీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా బయట నుంచి క్రిస్పీగా, లోపల లైట్గా కొంచెం సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా చేసిన ఈ బూందీని మనం ఇందాక చక్కెర పాకం పట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాకంలోకి యాడ్ చేయండి. అయితే ఈ బూందీ యాడ్ చేసేటప్పుడు చక్కెర పాకం మాత్రం లైట్గా గోరువెచ్చగా ఉండాలి. మీకు పాకం ఏమైనా చల్లారిపోతే మళ్ళీ తిరిగి స్టవ్ పైన పెట్టి కొద్దిసేపు వేడి చేసి ఈ వేడివేడి పాకంలోకి బూందీని యాడ్ చేయాలి. చల్లటి పాకంలోనే బూందీని యాడ్ చేస్తే బూందీ సరిగ్గా పాకాన్ని పీల్చుకోదనమాట. కాబట్టి కొంచెం లైట్గా వేడి చేసి ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసిన బూందీని మొత్తం పాకంలోకి తీసుకోండి. ఇలా మొత్తం తీసుకున్నాక ఇప్పుడు ఈ గిన్నెని పక్క నుంచి మరో పక్కన స్టవ్ ఆన్ చేసి చిన్న పోపు గిన్నె తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి తీసుకోండి. ఈ నెయ్యి వేడయ్యాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కిస్మిస్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే వీటితో పాటుగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులను కూడా తీసుకోవచ్చు. సో ఇలా వీటిని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి బూందీలోకి యాడ్ చేయండి. నెయ్యితో సహా తీసుకోండి. ఇప్పుడు గరిటెతో అంతా కలిసేలా ఒకసారి బాగా కలపండి. ఈ బూందీ మొత్తం పాకంలో అంతా కలిసేలా బాగా కలపాలి. ఇలా కలిపాక ఇప్పుడు కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా అనిపిస్తుంది కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక పదిహేను ఇరవై నిమిషాలంతసేపు పక్కన ఉంచామంటే ఈ బూందీ షుగర్ సిరప్ని చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. చూడండి, నేను ఇక్కడ ఒక ఇరవై నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను. బూందీ పాకాన్ని మొత్తం పీల్చుకొని ఇలా గట్టి పడుతుందనమాట. చూసారా, కొంచెం గట్టిగా అయింది కదా. ఇలా కలిపిన ఈ బూందీని లడ్డూలా చుట్టుకోవడమే. ఇలా కొంచెం కొంచెం బూందీని తీసుకుంటూ లడ్డూలా చుట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ లడ్డూలా చుడితే లడ్డూలా వస్తుంది. ఒకవేళ మీకు ఇలా లడ్డూ చుడుతుంటే లడ్డు సరిగ్గా బైండ్ అవ్వక సరిగ్గా రాలేదనుకోండి, అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇందులో నుంచే కొంచెం బూందీని తీసుకొని మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసి మళ్ళీ ఈ బూందీలోకి యాడ్ చేసి ఇప్పుడు అంతా కలిసేలా ఒకసారి బాగా కలిపి ఇప్పుడు లడ్డూలా చుడితే ఈజీగా బైండ్ అవుతుంది.
అయితే ఈ ప్రాసెస్ ఎప్పుడు చేయాలంటే లడ్డు సరిగ్గా బైండ్ అవ్వదనుకోండి, అలాంటప్పుడు ఈ మెథడ్ని ఫాలో అవ్వండి. ఒకవేళ మీకు బూందీతోనే లడ్డు మంచిగానే బైండ్ అయితే ఇలా గ్రైండ్ చేయాల్సిన పని లేదు. లడ్డు సరిగ్గా బైండ్ అవ్వక సరిగ్గా చుట్టడానికి రాకుంటే ఇలా కొంచెం గ్రైండ్ చేసి ఆ తర్వాత లడ్డూలా చేసామంటే చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇలా మీకు కావాల్సిన సైజులో లడ్డూలా చుట్టి తీసుకోవడమే. మీరు కావాలంటే బూందీని పాకంలో యాడ్ చేయకముందే కొంచెం గ్రైండ్ చేశాక ఆ తర్వాత యాడ్ చేస్తే లడ్డూలను ఈజీగా చుట్టుకోవచ్చు. చూసారా ఎంత బాగా వస్తున్నాయో, అస్సలు ఫెయిల్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు చూస్తుంటూనే తెలుస్తుంది కదా ఎంత బాగా వచ్చాయో బూందీ లడ్డూలు. సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగున్నాయండి. ఇలా చేసిన ఈ లడ్డూలని కొద్దిసేపు బయట ఆరబెట్టామంటే కొంచెం గట్టి పడతాయి. ఆ తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఈ టేస్టీ అండ్ జ్యూసీ బూందీ లడ్డూలను మీరు కూడా ఈ సంక్రాంతికి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయి, ఈ టేస్ట్ మీకు ఎలా అనిపించింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ boondi laddu recipe నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.